అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను. అక్క, నాకు డౌట్. మత్తయి సువార్త మన ఇద్దరం ఒకటేసారి స్టార్ట్ చేసాం కదా, నాది అయిపోయింది, నీదేంటి ఇంకా కావట్లే, ఒకటే రాస్తున్నావు, అసలు ఏం రాస్తున్నావు అంతగానో?
ఓహో అవునారా చెల్లి, కంప్లీట్ అయిందా? సరే, నేను ఒక డౌట్ అడుగుతాను, చెప్తావా? అబ్రహాము కుమారుడు ఎవరు?
ఆ, నాకు తెలుసు కదా ఇది, ఇస్సాకు.
ఓకే నాన్న, చాలా బాగా చెప్పావు. ఫస్ట్ వచనాన్ని చూడు ఒకసారి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము కుమారుడు ఎవరు? ఇస్సాకు గారు. కానీ ఫస్ట్ వచనంలో చూస్తే అబ్రహాము కుమారుడు దావీదు గారు అని ఉంది. అలా ఎందుకుంది?
ఓ అవును కదా, నేను అసలు గమనించనే లేదు అసలు.
నేను చెప్తాను. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఎందుకు ఉందంటే, ఈ యొక్క మత్తయి సువార్తను రాసినటువంటి మత్తయి గారు ఈ యొక్క మత్తయి సువార్తను యూదులను ఉద్దేశించి రాశాడు. యూదులను ఉద్దేశించి రాశాడు కనుక యూదుల యొక్క మూల పురుషుడు ఎవరు? అబ్రహాము గారు. వారి యొక్క రాజు ఎవరు అంటే దావీదు గారు. యూదులకి ఎక్కువగా అబ్రహాము గారి గురించి కానీ దావీదు గారి గురించి కానీ ఎక్కువగా తెలుసు. వాళ్ళ తరాలలో నుండే యేసుక్రీస్తు వచ్చాడు. వాళ్ళ తరాలలో నుండే యేసుక్రీస్తు వచ్చినా కూడా యేసుక్రీస్తుని వాళ్ళు నమ్మట్లేదు. సో కాబట్టి వాళ్ళు నమ్మాలి అంటే మొదటగా అబ్రహాము గారిని దావీదు గారిని ఇద్దరిని ఏంటంటే మొదటగా వాళ్ళ యొక్క పేర్లు మెన్షన్ చేసి వాళ్ళ తరాలలో నుండే యేసుక్రీస్తు వచ్చాడు అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ చేయడం కోసమని ఇక్కడ అబ్రహాము గారి యొక్క పేరు దావీదు గారి యొక్క పేరును మాత్రమే మొదటగా మెన్షన్ చేశాడు. ఓకేనా?
ఓ అవునా అక్క, సరే అయితే బైబిల్ ఎలా చదవాలో నాకు రేపు చెప్తావా అక్క?
ఓకే నాన్న, తప్పకుండా రేపు నీకు బైబిల్ ఎలా చదవాలో స్టెప్స్ చెప్తాను. అలా మనము రోజు ఒక్క వచనాన్ని నేర్చుకుందాం. ఓకేనా?
ఓకే అక్క, అలాగైతే రేపటి నుంచి నేను కొత్త విషయాలు నేర్చుకుంటాను అన్నట్టు.